అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉండు కదా సార్,
ఉమ్.
కానీ ఏదన్నా లోకల్తో అందరితో కలిసిపోవాలి.
ఉమ్.
ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నా సినిమా. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడా సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి, ఎవడో సుధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచిన. ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు ఖర్చు అవుతున్నాయి.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చేసరికి డీజిల్ ఉండవు పైసలు.
మొన్న చూసినాం కదా
మొన్న చూసాను
అవును.
మనం, మా మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది చేసారు.
మొన్న చూసాను అక్కడ వస్తుందా?
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు, డబ్బులు లేవు టైంకి ఇది పెట్టుకోను.
అవు అవు
అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏముంది ఐదు పది వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
విన్నారా?
నేను పరిచయం అయినా
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్ల ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అది ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్ని కొట్టాలి, పుల్ని కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో పెడితే గడప ఇచ్చి వచ్చింది. రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్టిరా చెప్పి
సార్.
అదే ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండి ఉన్నట్టు ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇచ్చా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు, ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా నా అయిపోయినాయి.
అంతే అంతే. నీ ముంగంటే కట్ట కార్లో పెట్టుకున్నా.
అయితే ఎస్పీ ఆయన ఏమి అదే చూసిన, అందుకే ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేరు. బా సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తుందమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. అదే నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా.